శివార్త మీ వార్త. అన్నమయ్య జిల్లా తంబళ్ళపల్లి పెద్దమండ్యం మండలాల సరిహద్దులో సాదుగుండపై ఇటీవల అనగా కార్తీక మాసం రెండు వేల ఇరవై ఐదు నవంబరు ఐదున పౌర్ణమి రోజున సాధు మల్లికార్జున స్వామివారి శివలింగం ప్రతిష్ఠ జరిగింది. ఎనిమిది వందల సంవత్సరాల తరువాత జరిగిన ఈ కార్యక్రమం సందర్భంగా ఆ రోజే పౌర్ణమి రోజే కుంభవృష్టి కురిసింది సాదుగుండపైన, మల్లయ్యకొండపైన. సాదుగుండపై శివలింగ ప్రతిష్టకు పూర్తి సహకారం అందించి అన్ని పనులు విజయవంతంగా నిర్వహించిన గుగ్గిళ్ళవారి కోట గ్రామ ప్రజలు గుగ్గిళ్ళవారి కోటలో స్వామివారి చిత్రపటాన్ని ఏర్పాటు చేసుకుని మండలారాధన నలభై ఒక్క రోజుల కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈరోజు అనగా పంతొమ్మిది పదకొండు రెండు వేల ఇరవై ఐదు బుధవారం నాటికి పదహైదవ రోజు మండలారాధన కొనసాగుతుంది. ప్రతిరోజు సాదుగుండ ఎక్కి స్వామివారి చెంతన హరినామ శివనామ సంకీర్తన ఆలపించడానికి చాలా కష్టతరమైన పనిగా భావించిన గుగ్గిళ్ళవారి కోట చుట్టుపక్కల గ్రామాల సాదుగుండ చుట్టుపక్కల గ్రామాల వారు వారి వారి స్వగృహాలు వారి వారి ఆలయాల్లో భజన మండలారాధన కొనసాగిస్తున్నారు. కొటాల గ్రామం పెద్దబోయపల్లి గుగ్గిళ్ళ వారి కోటలో ప్రతిరోజు దీపారాధన, స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించి శివనామ సంకీర్తన ఆలపిస్తున్నారు.
ఉంది అట్టే పెట్టి పెట్టేసి
ఓం నమ శివాయ, హర హర మహాదేవ.
రెండు ఆ కడ్డీలు మెలుగు, కడ్డీలు వెలిగించు.
రెండు తీసి దండం పెట్టు. ఆ ఒత్తి కొంచెం ఎవరైనా ఆ పక్క ఆ పక్క కొంచెం కొంచెం పోతే జల్లు బాగా
అన్నీ బాగానే వాడుతున్నాయి.
బాగా ఆ పక్క కొంచెం. చాలు చాలు చాలు. ఇక్కడ చూడు, ఇక్కడ చూడు.
ఇక్కడ చూడము.